పైన పరలోక రాజ్యం ఉంది.
ଉପରେ ସ୍ୱର୍ଗ ରାଜ୍ୟ ଅଛି,
దాని గురించి మనం లోతుగా తెలుసుకోవాలి.
ସେଟାର ପାଇଁ ଆମେ ଅତି ଭିତରେ ଜାଣିବାର ଅଛି।
ఈ నికోదేము కూడా ఆ పరలోక రాజ్యం కోసం వచ్చాడు.
ଏ ନିକୋଦେମ ମିଶା ସ୍ୱର୍ଗ ରାଜ୍ୟ ଜାଣିବା ପାଇଁ ଆଇଲା।
యేసు ప్రభు పరలోక రాజ్యం గురించి నికోదేము చెప్తూ ఉన్నాడు.
ଯୀଶୁ ମହାପ୍ରଭୁ ସେ ସ୍ୱର୍ଗ ରାଜ୍ୟ ଗୁରୁଞ୍ଚି ନିକୋଦେମ ସଙ୍ଗେ କହିଲାନି।
ఈ రోజు ఈ రాత్రికాల సమయంలో మనం కూడా పరలోక రాజ్యం గురించి వింటూ ఉన్నాము.
ଆଜି ରାତି ସମୟଟାରେ ଆମେ ସେ ସ୍ୱର୍ଗ ରାଜ୍ୟ ଗୁରୁଞ୍ଚି ଜାଣିଲୁନି।
యేసు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు.
ଯୀଶୁ ମହାପ୍ରଭୁ ଆମକେ କଥା ହେଲାନି
పరలోక రాజ్యానికి ఏ విధంగా వెళ్తారంటే,
ସ୍ୱର୍ଗ ରାଜ୍ୟ କେମିତି ଯାଇପାରବାଇ ବୋଲେ।
ప్రభు నికోదేముతో మాట్లాడుతున్నాడు.
ପ୍ରଭୁ ଯୀଶୁ ନିକୋଦେମ ସଙ୍ଗେ କଥା ହେଲାନି।
ఒకడు కొత్తగా జన్మిస్తేనే పరలోక రాజ్యం వెళ్తాడు.
ଗୋଟେ ଲୋକ ନୂଆରେ ଜନ୍ମ ହେଲେ ସେ ସେ ଯାଇପାରସି।
ఈ మాట యేసు ప్రభు అన్నప్పుడు
ଏ କଥା ଯୀଶୁ ମହାପ୍ରଭୁ କଥା ହେଲା ସମୟରେ
నికోదేముకు ఆశ్చర్యం వేసింది.
ନିକୋଦେମକେ ସେ ଖାବାଇବା ପାଇଁ ଆରମ୍ଭ କଲା।
మారు మనసు పొందాలి, నూతన సృష్టిగా మారాలి,
ଆମେ ପରିବର୍ତ୍ତନ ପାଇବାର, ଆମେ ନୂତନ ଗୋଟେ ସୃଷ୍ଟି କରି ବଦଳବା, ଆମେ ନୂଆରେ ଜନ୍ମ ହେବାର।
క్రొత్తగా జన్మించాలి. ఎప్పుడైతే మనం మనసు మార్చుకుంటామో క్రొత్తగా జన్మించిన వారుగా ఉంటాము.
ତେବେ ଯଦି ଆମର ଗୋଟେ ମନ ବଦଳାଇବ କି ଆମେ ନୂଆ ଜନ୍ମ ଲୋକ ରହିବୁ।
క్రొత్తగా జన్మించిన హృదయంలోకి
ଆ ନୂଆ ଜନ୍ମ ହେବା ଗୋଟେ ହୃଦୟ ଲଗେ ପବିତ୍ର ଆତ୍ମା ଆଇସି,
పరిశుద్ధాత్మ వస్తారు. ఆయన ఆయన మనకి ఏమిస్తారంటే మనకు అన్య భాషలు ఇస్తారు.
ସେ କାଇଟା ଦେଇସି ବୋଲେ ଆମକେ ସବୁ ଭାଷା ଦେଇସି।
మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, మొరపెడుతున్నప్పుడు దేవుడు నిన్ను ఆత్మతో నింపుతాడు.
ଆମେ ପ୍ରାର୍ଥନା କଲା ବେଲେ, ଆମେ ତାকে ଡାକଲା ବେଲେ ମହାପ୍ରଭୁ ତାର ଆତ୍ମା ସଙ୍ଗେ ପୂରଣ କରସି।
నీ నోటితో క్రొత్త భాషలు మాట్లాడతావు.
ତୋର ଟଣ ସଙ୍ଗେ ନୂଆ ଭାଷା କଥା ହେଇସୁ, ତୁଇ ପବିତ୍ର ଆତ୍ମା ସଙ୍ଗେ ପୂରଣ ହେଇସୁ।
నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడతావు. ఈ చివరి దినాల్లో
ଏ ଶେଷ ସମୟଟାରେ
పరిశుద్ధాత్మతో నింపబడటం చాలా ప్రాముఖ్యము.
ପବିତ୍ର ଆତ୍ମା ସଙ୍ଗେ ହିଣ୍ଡବାଟା ବେଶୀ ମୁଖ୍ୟ।
ఈ లోకంలో ఉన్న దురాత్మలు జయించాలంటే,
ଏ ଜଗତ ରହିଲା ସେ ଦୁରାତ୍ମା ମନକେ ଜିତବାର ବୋଲ କହିଲେ,
ఈ లోకంలో చెడ్డాత్మలు జయించాలంటే
ଏ ଜଗତ ରହିଲା ବାନ୍ୟ ଆତ୍ମା ମନକେ ଆମେ ଜିତବାର ବୋଲ କହିଲେ,
అది పరిశుద్ధాత్మ ద్వారానే సాధ్యము.
ପବିତ୍ର ଆତ୍ମା ରହିଲେ ସେ ଆମେ ଜିତି ପାରବୁ।
చెడ్డాత్మలు మన జీవితాన్ని పాడు చేస్తాయి,
ବାନ୍ୟ ଆତ୍ମା ଆମର ଗୋଟେ ଜୀବନକେ ନଷ୍ଟ କରସି, ସେ ପାପଟାନେ ଧରି ଯାଇସି, ସାଇଟାନେ ନେସି।
పాపంలోకి తీసుకువెళ్తాయి, శాపంలోకి తీసుకువెళ్తాయి. చెడ్డాత్మ నుంచి బయటికి రావాలంటే
ସେ ବାନ୍ୟା ଗୋଟେ ଆତ୍ମା ତ ଆମେ ବାହାରେ ଆଇବାର ବୋଲେ ପବିତ୍ର ଆତ୍ମା ଗୋଟେ ସାହାଯ୍ୟ ଆମକେ ଦରକାର।
మనకు పరిశుద్ధాత్మ సహాయం కావాలి. క్రొత్తగా జన్మించిన వారిని, నూతన హృదయం కలిగిన వారిని, మారు మనసు పొందిన వారిని దేవుడు తన పరిశుద్ధాత్మతో నింపుతాడు.
ଆ ନୂଆ ସଙ୍ଗେ ଜନ୍ମ ହେଲା ଲୋକେ, ନୂତନ ଗୋଟେ ହୃଦୟ ପାଇଲା ଲୋକେ, ପରିବର୍ତ୍ତନ ପାଇଲା ଲୋକେ ମହାପ୍ରଭୁ ତାର ଗୋଟେ ଆତ୍ମା ସଙ୍ଗେ ପୂରଣ କରସି।
పరిశుద్ధాత్మతో నింపబడ్డప్పుడు మన మనం భాషలు మాట్లాడతాము.
ପବିତ୍ର ଆତ୍ମା ସଙ୍ଗେ ଆମେ ରହିଲେ ସରି ଆମେ ଭାଷା କଥା ହେବୁ।
దేవుడు నీకు శక్తిని ఇస్తాడు, దేవుడు నీకు బలమునిస్తాడు, దేవుడు నీకు జ్ఞానాన్ని ఇస్తాడు.
ମହାପ୍ରଭୁ ଗୋଟେ ଶକ୍ତି ଦେଇସି, ମହାପ୍ରଭୁ ତୋକେ ଡାଣ୍ଟ ଦେଇସି, ମହାପ୍ରଭୁ ତୋକେ ଜ୍ଞାନ ଦେଇସି।
పరిశుద్ధాత్మ దేవుడు మంచి స్నేహితుడు.
ଆ ପବିତ୍ର ଆତ୍ମା ଗୋଟେ ବୋଲ ଗୋଟେ ସଙ୍ଗାରୀ, ସେ ବୋଲ ବାପା ହେଲା ଅଛି, ତୋକେ ସାହାଯ୍ୟ କରସି, ତୋକେ ବୋଲ ହେଲ୍ପ କରବାଟା ଦେଇସି।
ఆయన మంచి తండ్రి అయి ఉన్నాడు. నీకు సహాయం చేస్తాడు, నీకు ఆలోచన చెప్తాడు. నీ కష్టములోను నీ శ్రమలోను నీ రోగంలోనూ పరిశుద్ధాత్మ దేవుడి సహాయం చేస్తాడు.
ତୋର ଗୋଟେ କଷ୍ଟ ତୋର ଗୋଟେ ଶ୍ରମ ଲଗେ, ତୋର ଗୋଟେ ରୋଗ ଲଗେ ପବିତ୍ର ଆତ୍ମା ମହାପ୍ରଭୁ ତୋତେ ସାହାଯ୍ୟ କରସି।
నువ్వు బాధపడుతున్నప్పుడు నీకు త్రోవ చూపిస్తారు.
ତୁଇ ଦୁଃଖ ପଡିଲା ବେଲେ ତୋକେ ବାଟ ଦେଖାଇସି।
పరిశుద్ధాత్మ కలిగి ఉండడం ఎంతో మేలు.
ପବିତ୍ର ଆତ୍ମା ପାଇର ବେଟା କେତେ କି ସୁନ୍ଦର ସେଟା।
పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మనం దేవుని రాకడలో ఎత్తబడతాము.
ପବିତ୍ର ଆତ୍ମା ଗୋଟେ ସାହାଯ୍ୟ ସଙ୍ଗେ ଆଉ ମହାପ୍ରଭୁ ଗୋଟେ ଆଇଲେ ଆମେ ଟେକି ହେବୁ।
మూడోదిగా మనం పరిశీలన చేసినట్లయితే నూతనంగా జన్మించిన వాళ్ళకు
ଆମେ ତିନିଟା ପରିଶୀଳନ କଲେ ସରି ఆ ନୂତନ ଜନ୍ମ ହେଲା ଲୋକେ ସେ ସ୍ୱର୍ଗ ରାଜ୍ୟ ସେଟା ସିଧା ସଙ୍ଗେ ଅଛି।
పరలోక రాజ్యం రెడీగా ఉంది. ఆ.